మానస న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ నాలుగవ వార్షికోత్సవం ఫౌండర్ మరియు చైర్మన్ బుర్రా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శీలం శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ నుండి నాకు మ్యారేజ్ బ్యూరో రత్న అవార్డు మరియు మ్యారేజ్ బ్యూరో సేవ అవార్డు ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ చేతుల మీదుగా అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. మానస న్యూస్ రిపోర్టర్ రాజాలి.
అమ్మా, మీరు కూడా రండి, నిలబడి. ఏమైతే ఏం కాదు, అందరినీ నిలబడు. ఆ నంది పట్టుకో, అబ్బాయి సంచులు ఎందుకు? ఆ నంది పట్టుకో ఇట్లా. నంది పట్టుకో. దా. నాకు ఇంపార్టెంట్ మీరు అందరూ. ఆ, రాజు రాజు, అది ఎడిటింగ్లో ఉంటుంది రాజు, don't discuss, discuss చేయద్దు ఇక. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారాలు. మేము మన తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రం, నేను వ్యవస్థాపకుడిని శీలం శ్రీనివాసరావు, రాష్ట్ర చీఫ్ జనరల్ సెక్రటరీ. మా చైర్మన్ గారు కొమ్మ శ్రీనివాస్ గారు, ఆ, వారు చైర్మన్ ఈ సంస్థకు. మా దాంట్లో మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు సభ్యులు ఉన్నారు అన్ని జిల్లాలలో. ఈ కార్యక్రమాన్ని జరిపిన బుర్ర శ్రీనివాస్ గారు మన అవార్డులు ఇస్తున్నందుకు సంతోషంగా ఉండి, మేము అందరి పెళ్ళిళ్ళు అంటే అమ్మాయి అబ్బాయి నచ్చిన పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్న తర్వాత ఐదు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి రత్న అవార్డులు ఇచ్చినారు. వాటికి మేము జెన్యున్గా ఎన్నికై వచ్చి ఈ అవార్డులు తీసుకున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మా సంస్థ ద్వారా కూడా మేము చేద్దామని అనుకున్నాము. ఈలోగా వీళ్ళు నిర్ణయించారు. మేము ఇక్కడ అప్లై చేసుకుని రావడం జరిగింది. మాకు గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యే గారు ఎవరైనా కానీ మా మ్యారేజ్ బ్యూరో అంటే చిన్న చూపు ఉన్నది కాబట్టి మీరు మాకు సహకరించి మాకు జిల్లాలో ఆఫీసుకు స్థలాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. మెడికల్ పరంగా, బస్సు పరంగా ఏమన్నా రాయితీలు ఇవ్వాలని మేము కోరుకు కోరుకుంటున్నాము. ఈ అసోసియేషన్లో మా మేడములు మన శోభా మేడం గారు, అవార్డ్స్ వచ్చిన వాళ్ళు, తర్వాత మీనా మేడం గారు, వాసాల సువర్ణ గారు, శీల శీలా మేడం గారు, స్వర స్వరూప గారు, మేకల సంజయ్ రెడ్డి గారు, స్వరూప గారు, దొంత వెంకన్న గారు, సతీష్ మాలే, సాయి, చెన్నూరు సీను, చుక్క వెంకటయ్య గారు.
ఇక్కడ ఇక చెన్నూరు సీను,
వీరు సీనియరు, బాగా ఎనభై ఏళ్ళ ఆ, యువకుడు.
కామారెడ్డి అశోక్, కామారెడ్డి అశోక్,
ఇప్పటికి కూడా కామారెడ్డి అశోక్ బాన్సువాడ తదితరులు, రాజు, వీళ్ళందరూ మా జిల్లా నుంచి వచ్చారు.
స్వరూప నిజామాబాద్, నిజామాబాద్ స్వరూప.
అందరూ ఎన్నికయ్యారు. స్వచ్ఛందంగా మేము పెళ్లిళ్ళు చేసి జెన్యున్గా అవార్డు తీసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించి మాకు సాయం చేయాలని మీ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాము. Thank you, నమస్కారం.